అది చిన్నది.
చిన్న బొబ్బర్లు అవి ఎట్లా ఇప్పుడు ఇది ఎంత?
ఆ కూరకి మంచి.
రెండు వందల ఎనభై. పంట ఎప్పుడు వస్తుంది మళ్ళీ? ఎట్లా పిల్లలు? ఎట్లా జత ఎనిమిది వందలా? ఏ పుంజులా ఏంటి? పుంజులు పెట్టలు జత ఎనిమిది వందలు. ఓకే ఓకే, జత ఎనిమిది వందలా? ఈయన మీరెండా? ఎవరి మొత్తం? అవునా? ఎస్, ఇక్కడ మనం నాటుకోళ్ళు ఎక్కడ చూసినా నాటుకోళ్ళు కనపడతా ఉన్నాయి. ఇది అరకు సంత. అరకు సంతలో నాటుకోళ్ళు మనకు కావాలంటే సరే ఏదో ఒక రేటు, బయట రేట్ల కంటే కొంచెం బెటర్గానే ఉన్నాయి. ఏజెన్సీలో ఆదివాసీలు తీసుకొచ్చే అమ్మేటువంటి నాటుకోళ్ళు అయితే మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ప్రకృతి సోయగల అరకులోయ ఇక్కడ ప్రశాంతమైన జీవనంలో ఎన్నో ఆచారాలు, సంస్కృతులు దాగున్నాయి. ముఖ్యంగా అరకు సంత ఆదివాసీల అద్భుతమైన జీవితాలను, వారి వస్తు మార్పిడి పద్ధతిని దగ్గరుండి చూపిస్తుంది. ఈరోజు మనం ఈ సంతలో విరివిగా కనిపించే నాటుకోళ్ల అమ్మకం గురించి తెలుసుకుందాం. అసలు ఇది మన అరకులో మనం చూస్తూ ఉంది ఈ కోళ్ల మార్కెట్ అనమాట. పండగలు, శుభకార్యాల సమయంలో ఈ నాటుకోళ్లకు డిమాండ్ పెరుగుతుంది. బాయిలర్ కోళ్లతో పోలిస్తే వీటి ధరలు అధికంగా ఉన్నప్పటికీ రుచి, పోషక విలువలు ఎక్కువగా ఉంటాయని కొనుగోలుదారులు భావిస్తారు. చూస్తా ఉన్నాం. మూడు ఎట్లా ఇవి? ఐదు మూడు.
లేదు బాబు, సినిమా
ఏం కాదులే చెప్పు. మీరు ఇట్లా మీరు ఇట్టండి.
ఎనిమిది అడిగానండి.
ఎంత?
పది రోజులు బాబు.
పదిహేను వందలా?
మా కోపం
రె రెండు పదిహేను వందలు. పదిహేను వందలు పదిహేను వందలట.
బారికా చలే బాబు, సారీ పాసుండు చూడే కంది బాబు.
పదిహేను వందలు. పట్టు పట్టు.
ఇక్కడ ఒక సమస్య సమస్య ఏంటంటే తెలుగు తెలుగు ఈ మూడు ఎంత?
మూడు పదహారు వందలు.
పదహారు వందలు. ఓకే, మూడు ఐదులు పదిహేను, ఐదు వందలు ఐదు వందలు. ఓకే, మన దగ్గర అయితే మార్కెట్ నాటుకోళ్ళ మార్కెట్ అయితేనేమో కేజీ ఐదు వందలు నాలుగు వందలు ఇట్లా నడుస్తూ ఉంది. ఈడ హోల్ హోల్సేల్గా అంటే కోళ్ళు ఎన్ని తీసుకొస్తే అన్ని, మూడు తీసుకొస్తే మూడు శాలతీల లెక్క అమ్మేటువంటి సాంప్రదాయం అయితే ఇక్కడ కనపడతా ఉంది.
హోల్సేల్ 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 హోల్సేల్.
ఈ మూడు పదహారు వందలకి ఇస్తారా?
పదహారు వందలు.
తక్కువకి వెయ్యి రూపాయలకి?
వెయ్యి రూపాయలకి లేవు.
మరి ఈ రాదు ఆ వెయ్యి రూపాయలు పా, అంతేనా?
బరువు బట్టి అది, బరువు బట్టి.
ఎంత బరువు ఉంది మరి?
ఏం చెప్పాలి, ఎన్ని కేజీలు వస్తుంది?
ఉంటుంది ఐదు కేజీలు సుమారు ఉంటుంది.
ఐదు ఐదు కేజీలు వస్తుంది.
ఐదు కేజీలు, ఐదు మూడు వందలు యావరేజీ, కిలో మూడు వందలు పడ్డట్టు లెక్క అనమాట ఇవి.
అలాగే.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కించమండి కించమండి కించమండి.
కించుమండి నుంచి వచ్చారా? ప్రతి సంతకు పట్టుకొస్తారా ఇట్లా?
పది సంతకు ఎక్కడ వస్తాం, ఎక్కడ కొంటాం, అమ్మితే అమ్ముతాం, లేకపోతే లేదు.
కోళ్ల పెంపకం అనేది అరకు ఆదివాసీ కుటుంబాలకు వ్యవసాయంతో పాటు అదనపు ఆదాయాన్నిచ్చే ముఖ్యమైన వనరు. వీరు ప్రత్యేకమైన దానా ఇవ్వకుండా కోళ్లను స్వేచ్ఛగా పెంచుతారు. దీనివల్ల వారి పెంపకం ఖర్చు చాలా తగ్గుతుంది. నాటుకోడి మాంసం వారి సంస్కృతిలో, పండగలు, మొక్కుబడుల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఇది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, వారి సాంప్రదాయ విధానాల్లో, వారి సాంప్రదాయ ఆహార విధానంలో ఒక భాగం. ఎంత కొన్నారు?
ఇవి పన్నెండు వందలు ఎంత ఇచ్చే.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏమేమి కొనుగోలు చేస్తారు? సోళ్ళ?
అలాగే సార్ సోలు ఏటేటి అలాగే కొనుక్కుంటాడు. నేను నా పుట్ట కోసం అలాగే డ్యూటీ చేస్తున్నాను.
ఎవరు మీ సావుకారు కొంటాడా?
ధర్మారము ఈ సోలు అలాగే రైతులు తెస్తారు, రైతులు తెచ్చేసి అలాగా అమ్ముకుంటారు.
ఎట్లా సోళ్ళు? ఇది మీరు కొనుగోలు చేశారు.
మేము కొనుక్కున్నాం సార్. ఇది ఒక పావలా అర్ధం ఉంటే యాభై రూపాయలు ముప్పై రూపాయలు లాభం వస్తుంది సార్. అదే పూర ఖర్చు చేసి ఇవి పన్నెండు వందలు ఇచ్చేసుకున్నాను సార్.
ఇప్పుడు ఎంత కొన్నారు ఈ రెండు కోళ్ళు? ఎంత కొన్నారు? పన్నెండు వందలకు కొన్నారా? ఓకే, నాలుగు కోళ్ళ జత.
అలాగే ఇచ్చేసుకున్నాను. అక్కడ ఒక లాభం ఇస్తే ఇచ్చేస్తాను ఎవరికైనా.
అదేలే అదేలే.
అదే మేము మళ్ళీ అమ్ముకుంటాం.
మీరు మళ్ళీ అమ్ముకుంటారు అక్కడ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అలాగా సాగర్ నుంచి వచ్చాము, సాగర్ బల్లేగుడి నుండి.
సాగర్ బల్లి. ఎంత దూరం అవుతుంది ఇక్కడికి?
ఇక్కడ నుండి ఏడో కిలోమీటర్ ఇలాగ అవుతుంది సార్.
ఆయన మీ సేటు గారా?
ఇది మా సేటు గారు.
ఈ సోళ్ళు అయ్యి
ఇవి సోలు సార్, రాగి సోలు అంటారు ఇవి.
రాగులు సోళ్ళు.
సాలు మేము ఇది ముప్పై రూపాయలు కేజీ.
ఎంత ఇది? ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
ఓకే, కొంచెం క్లోజప్.
మేము ఇది ఇది లేకపోతే మాకు సరి బలం రాదు సార్.
ఓకే ఓకే. సోళ్ళు బాగా తింటారా?
అలాగని సోలు ఇది
ఇక్కడ ఇక్కడ రైతులు తీసుకొస్తారా అవి?
రైతులు తీసుకొస్తారు. రైతులు తీసుకొస్తే మేము కొంటారు, తీసుకెళ్తాడు లేరు.
ఓకే ఓకే
రెండు రూపాయలు రూపాయి అలాగ లాభం చేసుకుంటాడు సార్.
ఓకే ఓకే.
ఆడు
యాభై రూపాయలు సోళ్ళు ఈ కేజీ.
ముప్పై రూపాయలు, ముప్పై ముప్పై ఒక రూపాయలు, ముప్పై రెండు అలాగిస్తాడు.
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలే. అదే లేదా.
అలాగా బతుకుతాడు అనమాట.
ఓకే ఓకే. ఇది అంటే మీరు ఏమేమి కొనుగోలు చేస్తారు?
నాకే అలా
సోళ్ళు
సోలు, సామాలు, ధాన్యము అంతే.
అంతే, అవి కొనుగోలు చేస్తారు.
అంతే, అల్లము అలాగా ఏ అలా కొనుక్కుంటాడు, అలాగా అమ్ముకుంటాడు వాడు.
అయితే గిరిజన రైతులు తీసుకొచ్చింది మీరు కొనుగోలు చేస్తారు.
గిరిజన రైతుల దగ్గర మేము వేసేసి తీసుకొనేసి వాడు కొనుక్కుంటాడు, అలాగా అమ్ముకుంటాడు. వాడు రూపాయి పావు లాభం ఉంటే ఇచ్చేస్తాడు అంతే.
Okay okay, thank you.
Okay sir.
Hi friends, ఇలాంటి మరెన్నో ఆసక్తికర విషయాల కోసం మా ఛానల్ను చూడండి.